హాయ్ హలో అండి, welcome back to Anvika vlogs. ఈ రోజు మన విజయవాడలో బాపు మ్యూజియంలో హస్తకళ ప్రదర్శన మొదలైపోయింది, అది కూడా ఉచితంగా. సో దీని టైమింగ్ వచ్చి morning ten A M to night ten P M వరకు అయితే ఉంటుంది. సో లోపల ఎలా ఉన్నాయి, అసలు ఏమేమి ఉన్నాయి, ఏమేమి పెట్టారు ఏంటనేది నాతో పాటు ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం అసలు మర్చిపోకండి. And don't forget to subscribe. So లోపలికి వెళ్ళాక ఫస్ట్ అయితే మనకి ఇక్కడ వుడెన్ ఐటమ్స్ అన్నీ కూడా డెకరేటివ్ ఐటమ్స్ మనకి లైక్ షోకేస్లో, డిస్ప్లేలో, ఈ మధ్య హోటల్స్లో, రెస్టారెంట్స్లో ఎక్కువగా మనకి మినీ క్రాఫ్ట్ ఐటమ్స్ అవి కూడా పెట్టడం జరిగింది. సో అలాంటి ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయో అవి కూడా the best ప్రైస్లోని. అండ్ యాంటిక్ ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఫోన్స్, రేడియో టైప్లోని అండ్ చాలా బాగున్నాయండి వుడెన్వి. మనకి డిబ్బీవి ఇంట్లో లైక్ ఒకప్పుడు బాగా యూజ్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. వామ్మో, ఇది చూసారా, చంద్రముఖి బాక్స్ కూడా ఉందండి, మీకు కావాలంటే తీసుకోవచ్చు. అండ్ ప్రైజెస్ కూడా మనకి రెండు వేలు, పదిహేను వందలు అంటే ఐటెం బట్టి వాళ్ళు ఇస్తారు. కావాలంటే మనం బార్గెన్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇవన్నీ కూర్చునే ఉన్నాయి కూడా గార్డెన్స్లోని మనకి లైక్ ఏమైనా పార్క్స్లో వెళ్ళినప్పుడు చూస్తాం కదా, ఇవన్నీ కూడా మనకి పదిహేను వేలు, పదివేలు చెప్తున్నారు. వెయిట్ అయితే చాలా బాగా ఆపిద్దంట, అంటే కావాలంటే మనం బార్గెన్ చేసుకోవచ్చు. సో ఇంకా లోపల లోపలికి వెళ్తే వెళ్ళిపోదాం. అసలు ఇలాంటి ఎగ్జిబిషన్స్ అయితే మన ఈవినింగ్ టైం ఆఫ్టర్ సిక్స్ తర్వాత వెళ్ళడం బెటరు. చాలా కలర్ఫుల్గా లైటింగ్స్తో చాలా బాగుంటుంది కదా. సో అందుకే నేను మా పన్నిక అయితే ఈవినింగ్ వచ్చేసాను. చూసారా, అదైతే ఎంత ఎంజాయ్ చేస్తుందో, రండి అని చెప్పి నాకన్నా ముందే వెళ్ళిపోతుంది. సో చూసేద్దాం. నెక్స్ట్ లోపలికి వెళ్ళగానే ఏ ఎగ్జిబిషన్ అయినా మన లేడీస్కి ఇయర్ రింగ్స్ దొరకకుండా అయితే ఉండవు. ఎన్ని పెడతారంటే రకరకాల పెడతారు. సో చాలా బాగున్నాయి. స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉన్నాయి. అండ్ డ్రీమ్ క్యాచర్స్ కానీ, బ్యాంగిల్స్, వన్ గ్రామ్ బ్యాంగిల్స్, ఇందులో వారంటీ కూడా ఇస్తారంటండి వీళ్ళు. వన్ ఇయర్ వారంటీ ఉంటాయంట వీటికి. ప్రైస్ అయితే పదిహేను వందలు చెప్పారు ఏకంగా. అయ్యి కావాలంటే మనం తగ్గించి మనం అడగచ్చు. అంటే వారంటీ అంటే వీళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తారంట, దాని ద్వారా మనం వారంటీ అనేది క్లెయిమ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఎక్కడికైనా వెళ్ళినా ఈ పిల్లలకి మాత్రం ఐస్ క్రీములు భలే కనిపిస్తాయండి. మా పనికి అది చూడగానే ఓ ఎగిరింది ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని. అసలు వదిలిపెట్టరు కదా ఐస్ క్రీమ్ చూస్తే. మీ పిల్లలు అంతేనా? అయితే కామెంట్ చేసేయండి. సో లోపలికి వెళ్ళగానే ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. పిల్లలు టాయ్స్ ఏంటి, మన బ్యాంగిల్స్ ఏంటి, ఇంక ఎగ్జిబిషన్ అంటే ఆబ్వియస్లీ ఇవన్నీ ఉంటాయి, అందులో కొత్త ఏం లేదు. బట్ అయినా నేను చూపిస్తున్నాను మీకు అసలు ఏమేమి ఉన్నాయి, ఏం పెట్టారు ఏంటి అనేది నేను చూపిస్తున్నాను కాబట్టి చూడండి. అంటే మీకు టైం లేకపోతే ఈ వీడియో చూసి తృప్తి పడండి, టైం ఉంటే వెళ్ళి ఎంజాయ్ చేయండి.
సో ఇంకా లోపలికి వెళ్తే ఇక్కడ మనకి జైపూర్ నుంచి క్లాత్స్ అన్నమాట. క్లాత్స్ అంటే లైక్ బెడ్షీట్స్, బ్లాంకెట్స్, సోలాపూర్వి అండ్ మనకి దివాన్ సెట్స్ ఇవన్నీ ఉన్నాయి. స్టార్టింగ్ దివాన్ సెట్ అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయంట. అండ్ బెడ్షీట్స్ అయితే సిక్స్ హండ్రెడ్ నుంచి ఉన్నాయంటండి. సో ప్యూర్ కాటన్, అసలు క్లాత్ కూడా చాలా బాగుంది పట్టుకుంటే. ఇందులో ఏసీ బ్లాంకెట్స్ అయితే ఇంకా బాగుంటుంది వీళ్ళవి. సో వీళ్ళు ఏంటంటే మనకి లోకల్లో కొంచెం ప్రైజెస్ అయితే ఎక్కువే ఉంటాయి. సో వీళ్ళ దగ్గర అయితే మనం బార్గెనింగ్ చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు, బాగుంటాయి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. సో వీటిలో డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కానీ patterns, curtains and bedsheets. బెడ్షీట్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట. ప్లెయిన్వి, హెవీవి, మనకి డబల్ కాట్ ఇవన్నీ. అండ్ నెక్స్ట్ స్నాక్ ఐటమ్స్, అసలు ఇవన్నీ కూడా మనకి ఒడియాలు, అప్పడాలు, రేక్కాయలు, కో చింతరేక్కాయలు ఏవేవో ఉన్నాయన్నమాట. ఈ ఐటమ్స్ అన్నీ కూడా మనకి పచ్చళ్ళు కూడా ఇక్కడే అమ్ముతున్నారు. అండ్ ఇంకా వీళ్ళైతే మనకి టేస్ట్ మీద టేస్ట్ ఇచ్చారు. అసలు ఈ సగం వాళ్ళ టేస్ట్లోనే మొత్తం పోయిద్దాం బేరం. మరి చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మేము ఇయ్యే తీసుకున్నామండి. అంటే పనసకాయలకు సంబ పనసకాయలు చేశారంట. అది టేస్ట్ అయితే అదిరిపోయింది. మరి అది ఎలా వచ్చిందో రెసిపీ మనకి చెప్పరు కదా. సో ఇవన్నీ కూడా మనకి అలా ఎంజాయ్ చేయడానికి స్నాక్స్ ఐటమ్స్. వీటిలో మనకి హెల్దీ కూడా ఉన్నాయంటండి. రాగి ఒడియాలు, రాగి చక్రాలు అవి కూడా ఉన్నాయంట. అండ్ ఇంకా అలా ముందుకు వెళ్తే ఇక్కడ కూడా ఇయర్ రింగ్స్, రకరకాల రబ్బర్ బ్యాండ్లు, క్లిప్పులు, ఇంకా లేడీస్ యాక్సెసరీస్ అంటే చూడండి ఏవైనా ఉంటాయన్నమాట. సో అంటే మనం యూజ్ చేసిన అన్నీ కూడా, ముఖ్యంగా జుమ్కాస్ అయితే ఎంత బాగున్నాయి తెలుసా. స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ అంటే, ఇవి అయితే టూ హండ్రెడ్ చెప్పారు. మనకి కావాలంటే డిస్కౌంట్ అంటే ఎంత, పది రూపాయలు తగ్గిస్తున్నాడు అంతే. బాగున్నాయి మన డ్రెస్ కలర్ మ్యాచింగ్ అన్నీ. అండ్ కిడ్స్ కోసం లేకపోతే ఎలా, సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా పెన్స్, ఎరేజర్స్. ఎరేజర్స్ అయితే భలే ముద్దుగా ఉన్నాయి తెలుసా. భలే అసలు నాకే కొనేయాలనిపించింది. చాక్లెట్ ఎరేజర్ అంట, ఏవేవో రకరకాలు ఉన్నాయి. ఒకప్పుడు మన టైంలో అయితే ఇలాంటివి ఏం లేవు కదా. సో ఇప్పుడు చూస్తే చాలా క్యూట్గా ఉన్నాయి. అండ్ మెన్స్కి ప్యూర్ ఖద్దర్ షర్ట్స్ అంటండి ఇవి. ఇందులో మనకి కోట్ మోడల్ లైక్ ఈ ఎక్కువగా పొలిటీషియన్స్ వేసుకుంటారు చూడండి, ఆ టైప్ అనమాట ఇవన్నీ. మనకి కోట్ మోడల్స్ కానీ, లేదంటే పజ పైజమా లైక్ కుర్తీసు అండ్ షర్ట్స్. షర్ట్స్లో half shirts, full shirts starting two hundred అంటండి. హాఫ్ షర్ట్ అయితే టూ హండ్రెడ్ అంట, ఫుల్ షర్ట్ అయితే కనుక త్రీ హండ్రెడ్ అంటున్నారు. అంటే మనం లేదు ఒక నాలుగు ఐదు షర్ట్లు తీసుకుంటే అప్పుడు వేరే ప్రైస్ ఉంటుందంట. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా లేడీస్, నెక్స్ట్ షాప్ అయితే లేడీస్ ఉన్నాయి. అన్నీ శారీస్ అనమాట, కాశ్మీరీ శారీస్. సో వీటిల్లోనే మనకి డ్రెస్ సెట్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా readymade dresses and saris. మనకి ప్రైజెస్ ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి మొదలంటండి.
ఈ క్లాత్ చూసారా ఎంత బాగుందో, శారీ డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ చేంజ్ చెప్పారు. అండ్ నాకు వీటికన్నా డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగా నచ్చాయి. ఈయన దగ్గర కలర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అసలు ఒక్కొక్కటి ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్తున్నారు. ఎందుకు అంటే ప్యూర్ హ్యాండ్ వర్క్ అంట, థ్రెడ్ వర్క్ అంతా కూడా హ్యాండ్ చేతితో చేసిన వర్క్ కాబట్టి. అండ్ చాలా హెవీగా ఉంది, బాగుంది. అండ్ ఇంకా అలా వెళ్తాం మనకి ప్లాజోస్ అనమాట. ప్లాజోస్ అయితే three palazzos five hundred, three tops five hundred అలా పెట్టారు. అండ్ నెక్స్ట్ ఇంకొక స్టాల్ దగ్గరికి వెళ్తే ఇవన్నీ కూడా లేడీస్కి ఒక వరమే అనుకోండి. ఎందుకంటే ఫైవ్ టాప్స్ అంటే సైడ్ కట్స్ ఉంటాయి కదా, అవి ఫైవ్ వచ్చి థౌజండ్ రూపీస్ అంటే అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంది. అండ్ ఇందులోనే అంబ్రిల్లా టాప్స్ ఫోర్ టాప్స్ వచ్చి థౌజండ్ రూపీస్ అంటే అసలు ప్రైస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఆ వీటిలో కూడా మనకి చాలా మోడల్సే ఉన్నాయి. అంటే ఇవన్నీ మన like working womens daily wear use చేయడానికి చాలా బాగుంటాయి. అండ్ వీటిల్లోనే మనకి డైలీ వేర్ ప్యాంట్స్ ఉన్నాయి, దుప్పటాస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి టూ హండ్రెడ్కి వస్తున్నాయి అంటండి ప్యాంట్స్ అయితే. అంటే మనం ఎక్కువ తీసుకుంటా అంటే వాటిల్లో కూడా వీళ్ళు డిస్కౌంట్ పెడతారు, అంటే మనం బేరం ఆడుకొని తీసుకోవడమే అంతే. అండ్ ఇంకా పిల్లల టాయ్స్లో కూడా రకరకాలు ఉన్నాయి, గన్స్ అని, కార్స్ అని. గన్లో నుంచి పొగ వస్తుంది తెలుసా, ఎలా వస్తుందా అనుకున్నాను. అదే బ్యాటరీ వల్ల జస్ట్ అలా చూపిస్తుందంట. చాలా బాగుంది కదా. అండ్ ఇవన్నీ కూడా మనకి లైక్ అన్ని డ్రెస్ మెటీరియల్స్ అయ్యి స్టార్టింగ్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ నుంచి ఉన్నాయంటండి. వీటిలో కూడా మెటీరియల్ చాలా బాగుంది. అండ్ ఏ గ్రామీణ అంకుల్ ఇక్కడ కూడా పెట్టేశారు గ్రామీణ ఐటమ్స్ లైక్ మనకి హెల్దీవి అన్ని ఫుడ్ కానీ హెయిర్ యాక్సెసరీస్ అన్నీ కూడా ఈయన దగ్గర ఉంటాయి. మీరు కావాలంటే కాంటాక్ట్ చేయండి. బస్సులా అంటే మేము వెళ్ళింది మండే, సండే వెళ్ళాల్సింది పోయి నేను పని కుదరక మండే ఇచ్చాను. సో ఖాళీగా ఉంది. సండే వచ్చుంటేనా అసలు ఖాళీ ఉండదు కాదేమో, మొత్తం జనాలు నిండిపోయారు. ఇది ఎన్నది ఎంతైనా దీంతో ఎంత ఉపయోగపడిద్దో తెలుసా, దువ్వెనలో ఉన్న డస్ట్ అంతా పోయిద్ది, చాలా బాగా ఉపయోగపడిద్ది. మీకు దాని గురించి ముందే తెలిస్తే కామెంట్ చేసేయండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకెలా వెళ్తే ఇక్కడ మనకి ఇక్కడ మన hand painting material dress material కనిపించింది. హ్యాండ్ పెయింటింగ్ కానీ కలంకారీ అండ్ వీటిలో డ్రెస్ మెటీరియల్స్ కనిపించే స్టార్టింగ్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయంట. అండ్ ఇవన్నీ కూడా రకరకాల క్లాత్స్ ఉన్నాయి ఈయన దగ్గర, అంటే అన్ని మెటీరియల్స్ అన్నమాట. నాకు ఇందులో ఎస్పెషల్గా హ్యాండ్ పెయింటింగ్ బాగా నచ్చింది వీటిల్లోనే. అంటే ఒక పీసే పెట్టారు అక్కడ పింక్ కలరు, బట్ కావాలంటే ఇంకా కలర్స్ కానీ దాని మీద ఉన్న మోడల్స్ కానీ వేరే వేరే ఉన్నాయి, చూపిస్తా అన్నారు. బట్ నాకు కొనే ఉద్దేశం లేదు, పాపం ఆయన ఎందుకు కష్టపడ్డానని చెప్పి తీపిచ్చలేదు. ఇంకా చూస్తే అమ్మాయి అయిపోయింది అనుకున్నాను, అస్సలు అమ్మో ఎంత లోపల ఉన్నాయో తెలుసా, లోపల లోపల స్టాల్స్ వెళ్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి. అసలు మీరు గట్టిగా చూడాలి కానీ పొద్దున్న వెళ్తే సాయంత్రం వరకు అక్కడే ఉండిపోవచ్చు, అన్ని స్టాల్స్ ఉన్నాయి ఏకంగా. ఇంకా చూద్దాం ఇంకా లోపల ఎన్ని ఉన్నాయో, అసలు చాలా ఉన్నాయి.
నేనైతే నాకు నచ్చినంత వరకు తీసాను. అయ్ పానీపూరి ఇక్కడ కూడా నా కోసమే పెట్టినట్టున్నారు పానీపూరి. పానీపూరి లవర్స్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అంతా తిరిగి తిరిగి అలా సరదాగా తినేది ఏమైనా ఉందంటే మనకు పానీపూరి. సో చాలా పానీపూరి, పావుబాజీ అలా రెండు పెట్టారు. అండ్ చాచా అన్నీ కూడా అమ్ముతున్నారు. ఇక్కడంతా కూడా మనకి కార్డ్ సెట్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే మనకి కార్డ్ సెట్స్ పార్టీ వేర్ కాదండి, డైలీ వేర్ కార్డ్ సెట్స్ ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా అసలు చూసారా ఎన్ని పెట్టాడో, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు short tops, long tops, umbrella cuts, co-ord sets అసలు లెక్క లేవు, చాలా ఉన్నాయి. అన్నీ డైలీ వేరే, పార్టీ వేర్ అయితే పెద్దగా ఏం లేవు వీళ్ళ దగ్గర అని. ఇంకా ఇక్కడ జ్యువెలరీ షాప్స్ మన విజయవాడ లోకల్ అమ్మ, మొత్తానికి లోకల్ నాకు ఇద్దరే ఇద్దరు కనిపించారు ఇక్కడ. ఈ జ్యువెలరీ షాప్ వాళ్ళు ఒకరు, అక్కడ గ్రామీణ అంకుల్ కనిపించారు. అంకుల్ నాకు తెలిసినానే. సో వీళ్ళు ఏంటంటే జ్యువెలరీస్ విజయవాడ లోకల్లోనే షాప్ ఉందంట. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ బోర్డు మీద పెట్టారు. మీకు ఇన్ కేస్ ఏమైనా కావాలంటే ఒకసారి వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. జ్యువెలరీస్ కానీ ముఖ్యంగా పర్ల్స్ అండ్ జెమ్స్ వీళ్ళది ఇది బాగా ఫేమస్ అంట. సో చూడండి. అండ్ ఇక్కడ నాకు కాచెస్ అయితే ఎంత బాగా నచ్చాయో తెలుసా, రేట్లు అడగడానికి ఇక్కడ ఎవరు కనిపించలేదు. చాలా బాగున్నాయి. పెయింట్, హ్యాండ్ పెయింట్ ఉన్నాయి, థ్రెడ్ వర్క్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ వచ్చి మనకి శారీస్, శారీస్ అంటే ఇంకా ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎగ్జిబిషన్ అంటే శారీస్, శారీస్ అంటే exhibition. And I nighties, nighties కూడా వచ్చేసాయి. నైటీ అయితే నాలుగు నైటీలు వచ్చి, సారీ నాలుగు కాదు మూడు నైటీలు వచ్చి పదిహేను వందల వెయ్యి రూపాయలు చెప్పారు. మా అంత తప్పు తప్పుగా చెప్తున్నాను. మూడు నైటీలు వచ్చి వెయ్యి రూపాయలు అంట. సో చూడండి క్లాత్ అయితే బాగున్నాయి. ఇంకా శారీస్లోని ఇక్కడ రకరకాల శారీస్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర కూడా స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి శారీస్ ఉన్నాయంటండి. అండ్ అంటే కొంచెం కలర్స్ కానీ డిజైన్స్ కానీ పెద్ద హెవీ అమౌంట్ ఏం లేవు. Fifteen hundred, eight hundred, nine hundred మనకు కావాలి తీసుకుంటామంటే ఇంకా తగ్గించవచ్చు కూడా. And sari with blouses and lining saris అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఈయన దగ్గర ప్రత్యేకంగా కాశ్మీరీ శారీ, కాశ్మీరీ శారీస్ అక్కడ వైట్ కలర్ తగిలిచున్న చూడండి, అదైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు, చాలా బాగుంది అది. దాని వెనకాతల వచ్చి మనకి బ్లాక్ కలర్ ఉంది చూడండి, అదైతే తొమ్మిది వేలు చెప్పారు. ఎందుకంటే అది ప్యూర్ కాశ్మీరీ సిల్క్ శారీ అంటండి, ప్యూర్ కాబట్టి మనకు అంత ప్రైస్ ఉంది అది. సో మనం మ్యాక్సిమం ప్రతి ఎగ్జిబిషన్లో చూస్తున్నాం ఆ శారీస్. అండ్ ఇక్కడ వచ్చి మనకి హ్యాండ్ క్రాఫ్ట్ అన్నమాట, చేత్తో తయారు చేసిన key chains, ear rings, bangles, అబ్బో చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ బ్యాడ్ లక్ ఏంటంటే ఎవరు లేరు ప్రైస్ అడగడానికి. అండ్ ఇవన్నీ కూడా హోమ్ డెకోర్ ఐటమ్స్ అండి. డెకోర్ ఐటమ్స్, కీ చైన్స్ ఇవన్నీ చైనా వాళ్ళు పెట్టుకున్నారు చూడండి, ఆ టైప్లో ఉన్నాయి. కీ చైన్స్ కానీ వుడెన్ ఐటమ్స్ ఎంత బాగున్నాయి చూసారా, ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి కదా, నాకు చాలా బాగా నచ్చింది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, చాలా బాగున్నాయి కదా.
అండ్ వీటిల్లోనే మనకి జ్యువెలరీస్ కూడా, ఇవన్నీ కూడా వుడెన్తో చేసినవే. అండ్ ఇవన్నీ డెకరేషన్కి చాలా బాగుంటాయి. ఇల్లుని ఎంత డెకరేట్ చేస్తే అంత అందంగా ఉంటుంది కదా. అండ్ జైపూర్ ఇవన్నీ కూడా మనకి జైపూర్ డ్రెస్సెస్ అన్నమాట. ఎక్కువ జైపూర్ గోవా సైడ్లో ఉంటాయి అలాంటివి. అండ్ మెన్స్కి నైట్ ట్రాక్స్. అండ్ ఇవన్నీ కూడా మనకి సోఫాలు, ఫ్రిడ్జ్లు, కవర్లు అన్నీ అసలు అసలు ఎగ్జిబిషన్ అంటే ఇలా ఉండాలి అనేది చేనేతకు వస్తేనే మనకు తెలుస్తాయి. అండ్ ఇక్కడ అంతా కూడా మనకి వీళ్ళ దగ్గర నాకు క్వాలిటీ బాగా నచ్చింది. టాప్స్లోని కొద్ది ప్రైస్ ఎక్కువే అనిపించింది, ఒకటి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంది. బట్ క్వాలిటీ కూడా చాలా బాగుంది తెలుసా. అసలు ఆ సైజెస్ కానీ, క్వాలిటీ కానీ, కలర్స్ కానీ చాలా అంటే చాలా క్లాసీగా ఉన్నాయి. ప్రైజే కొంచెం అనిపించింది, బట్ అంటే మనం ఎక్కువగా తీసుకుంటే తగ్గించచ్చేమో. అండ్ ప్యాంట్స్ మెన్స్కి అయితే ఇది ఆఫర్ అనుకోండి. జీన్స్ ప్యాంట్ అయినా కాటన్ ప్యాంట్ అయినా ఏదైనా సరే ఫైవ్ హండ్రెడేనంట. సో చూడండి, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి తీసుకోండి, ఎందుకంటే ప్రైస్ చాలా రీజనబుల్గా అనిపించింది నాకు. ఐదు వందల కంటే బయట మనకి షాప్లో అంటే కష్టమే. అండ్ ఇక్కడ అన్ని ఏవో రకరకాల టాప్స్, అబ్బా తిరిగే కొద్దీ క్లాత్స్ క్లాత్స్ ఎటు చూసినా క్లాత్సే. ఇక్కడ ప్యూర్ నారాయణపేట మనకి వీవర్స్ ఉన్నారు, బట్ ప్రైస్ అడగడానికి అయితే లేరు. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చాను, మీకు ఏమైనా ఎస్పెషల్గా కావాలంటే వీళ్ళ కాంటాక్ట్ ఒకసారి వీళ్ళు కాంటాక్ట్ చేయండి. అండ్ ఇక్కడ అన్నీ కూడా కలంకారీ అన్నీ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మీరైతే గ్యారంటీగా ఎంజాయ్ చేస్తారు. అండ్ చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ కూడా. ఇంకా పిల్లల్ని తీసుకొస్తే వాళ్ళకి అలా ఫన్గా ఉంటుంది, బోర్ కొట్టకుండా ఉంటుంది. అండ్ ఇక్కడ పోచంపల్లి ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. పోచ సో చూసారు కదండి, ఇక్కడితో ఈ వీడియో ఎండ్ అయిపోయింది. మళ్ళీ ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు please don't forget to subscribe. Thank you for watching. Video నచ్చినట్టయితే అర్జెంట్గా షేర్ చేసేయండి.